బాబు ఇబ్బంది మీ అర్థం చేసుకోవాలి కొద్దిగా. ఇటువైపు ఉన్నారు స్వామి.
సింగం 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 పల్నాడు సింగం. ఏమి ప్రైవేట్లో పెట్టినావా వీడియో నువ్వు?
ఏం పెట్టట్లే, లైవ్ కంటిన్యూ.
ఇప్పుడు వచ్చారు.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, బలరాం భీష్మ జత ప్రదర్శన సిద్ధంగా ఉన్నాయి.
బాబాయ్
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా గౌరవంగా సత్కరిస్తున్నారు. కొత్త శ్రీనివాసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం, అదేవిధంగా సాంబశివ శిల్పక్షేత్రం దుర్గి వారు శాలువాల మొత్తాన్ని ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు తెలియజేస్తూ కమిటీ వారి తరఫున ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ధర్మవరం గ్రామ మాజీ సర్పంచ్ గారు మొగిలి బాల శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా బలుపునూరు కోటిరెడ్డి గారిని, గౌరవ రాజానగరం సర్పంచ్ గారు జక్కా రమేష్ గారిని ఆహ్వానిస్తున్నాము.
రావట్లేదుగా. ఎంతవరకే వస్తున్నాయి? ఆఫ్ అయింది మరి. ఓహో కలరా.
కొద్ది దూరంగా ఉండాలి.
మనకి ఇది ఒక్కటి చాలు లైఫ్. మన ఛానల్ మొత్తం బాగుంది. లేదు రేపు మనకి ఏదైనా పూజ చేస్తారు ఆయుధ పూజ నందికి, నాగేశ్వరరావు స్వామి దానికి ఆయుధ పూజ ఏమన్నా చేస్తారు.
రేపు ఎక్కడ?
రేపు ఆయుధ పూజ నందికి ఏడే
ఏనండి?
నాగేశ్వరరావు స్వామి, నాగేశ్వరరావు స్వామి ఒంగోలు.
నంది నంది జే పంగళూరు.
లైవ్ పోతుందా?
వెనక్కి కొద్దిగా వెనక్కి పెట్టు యూట్యూబ్ ఆన్ చేసి పెడతానికి ఏమైంది? ఎవరైతేనే ఎందుకు యూట్యూబ్ ఎన్ని
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులాపురపాడు మండలం, ప్రకాశం జిల్లా.
తమ్ముడు తమ్ముడు
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది బలరాం భీష్మ.
బండ మీదే 2 సెకండ్లు
ఎదురుగా బాబా శుభ్రం చేయాలి ఇటువైపున.
బండ మీద తిప్పుతాడు చూడు ఇప్పుడు, బండ మీద తిప్పుతాడు చూడు, ఓరగడ తిప్పుతాడు బండ మీద.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఇటువైపున శుభ్రం చేయాలి చంద్రయ్య, లైన్ వేయాలి. అటువైపున, ఇటువైపున, ఇటువైపున లైన్ వేయాలి చంద్రయ్య. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మంత్రాల ముప్పాల, నాగులాపురపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బలరాం భీష్మ.
ఆయన పోవట్లేదు అన్న, ఆయన అడుగు, ఆయన పిలువు.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బాబాయ్ బాబాయ్
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సార్ ఏఎస్ఐ గారు ఇటువైపున 50 ఎవరు ఉండదండి, ఇటువైపు వచ్చేయండి. మనోళ్ళు శ్రీనివాసరావు గారు ఇటువైపు వచ్చేయండి. బాబు కెమెరామ్యాన్ ఇటు రాజా ఇటు రా సార్, ఇటు రా.
తగ్గేదే ఆగు ఆవేశపడు మాకు. ఆవేశపడితే ఎట్లా ఎట్లా
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషములో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. బాబా కనిపిస్తుంది ఇటువైపు. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు ఎర్లపాడు నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా ఎర్లపాడు సర్పంచ్ గారి జత రెడీగా ఉండాలి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బలరాం భీష్మ
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మంచి ప్రదర్శన ఇస్తున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎలక్ట్రీషియన్ లైట్ చూసుకోవాలి. రావాలి, పక్కకు రావాలా. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయ్యో అయ్యో.
లైట్లు ఎలక్ట్రీషియన్ గారు లైట్లు చెక్ చేసుకోవాలి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బలరాం భీష్మ జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ పోయి చంద్ర అటు బైక్ అంట. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బలరాం భీష్మ. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఎలక్ట్రీషియన్ గారు లైట్లో కొన్ని ఆరిపోయిన శక్తి వెలిగించాలి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎలక్ట్రీషియన్ గారు త్వరగా త్వరగా వెలిగించాలి, ఆ లైట్లు వెలిగించాలి, కొన్ని ఆరిపోయినాయి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగలాపురపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బలరాం భీష్మ. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శన ఉన్నాయి. బలరాం భీష్మ. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత బలరాం భీష్మ ప్రదర్శనిస్తున్నాయి. 10 నిమిషంలో ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ గారు లైట్లు వెలిగించాలి త్వరగా. 17వ రౌండ్ కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తీయట్లేదా? నా
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
13 వచ్చిందంటే
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బలరాం భీష్మ.
అలిసినాయి ఇంకా.
20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు గౌరవ సర్పంచ్ గారు ఎర్లపాడు నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
మన ఎద్దులు నడతా ఉండి కడతా ఉంది.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులపురపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బలరాం భీష్మ. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
23వ రౌండ్ 4600 అడుగులు 5 నిమిషములు ఉన్నది. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయ్యా ఎలక్ట్రీషియన్ గారు లైట్లు
24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 42 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ఏం ఎలక్ట్రీషియన్ అయ్యా నువ్వు?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
అబ్బా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 15 నిమిషంలో 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషములు ఉన్నది.
లేచిన వెనకాల.
25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి మధ్యరాల ముప్పాల వారి జత ప్రదర్శన ఉన్నాయి. బలరాం భీష్మ 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
రే బంటు పక్కే. ఏం స్వామి ఈ పూజ టైం కాలేదా?
26వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి మధ్యరాల ముప్పాల నాగులాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
2 నిమిషములు ఉన్నది. 27వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
600 ఆ జరిగి మళ్ళీ ఆ జరిగి మళ్ళీ ఎడకు తోలాల.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగలాపురం మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. చెప్పాలి ఎదురుగా. 28వ రౌండ్ 5600 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది.
ఆ జరిగినోడు ఈ జరిగి నుంచి ఇక్కడ రావాలి.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల 30 సెకండ్లు ఉన్నది.
తాగుతాయా?
29వ రౌండ్ 5800 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి ఇద్దరు ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతుంది.